యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు AGRI VEHICLES VLOGS YouTube channel. ఈ రోజు మేము ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ అయితే అమ్మకానికి అయితే తీసుకురావడం జరిగింది. మహీంద్రా భూమిపుత్ర ట్రాక్టర్ మరియు ట్రాలీ అయితే అమ్మకానికి అయితే తీసుకురావడం జరిగింది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మీ వెహికల్ కూడా మా ఛానల్ ప్రకటిస్తాము. కాల్స్ మాత్రం చేయవద్దు, ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. ఈ రోజు మేము మీదకైతే Mahindra 475DI Bhoomiputra tractor మరియు ట్రాలీ అయితే అమ్మకానికి తీసుకురావడం జరిగింది. ట్రాక్టర్ అయితే నీట్ కండిషన్లో ఉంది, గుడ్ కండిషన్లో ఉంది. ట్రాక్టర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ చెప్పడం జరుగుతుంది. ఈ ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి 2018 మోడల్ బండి, 2018లో ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది. ఈ ట్రాక్టర్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు, పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయి. ట్రాక్టర్ యొక్క టైర్లు వచ్చేసరికి టైర్లు కూడా 70% టైర్ లైఫ్ అయితే జరిగింది. టైర్ లైఫ్ వచ్చేసరికి 70% కానీ టైర్లు నీట్ కండిషన్లో, గుడ్ కండిషన్లో ఉన్నాయి. రీసెంట్గానే ట్రాక్టర్కు ఉన్న రిపేర్లు మొత్తం చేయించామని చెప్తున్నారు. ట్రాక్టర్కి అయితే ఎటువంటి రిపేర్ అయితే డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు, ఫీల్డ్కి వెళ్ళొచ్చు. రీసెంట్గానే ఆయిల్ చేంజ్ కూడా చేయించామని చెప్తున్నారు. ఈ ట్రాక్టర్తో పాటుగా ట్రాలీ కూడా అమ్మకానికి అయితే ఉండడం జరిగింది. ట్రాలీ కూడా నీట్ కండిషన్లో, గుడ్ కండిషన్లో ఉంది. హైడ్రాలిక్ కూడా మంచి నీట్ కండిషన్లో, గుడ్ కండిషన్లో ఉంది. ఈ ట్రాలీ ట్రాక్టర్ మరియు ట్రాలీ వచ్చేసరికి ఎక్కువ వర్క్ కూడా చేయలేదు, ఓన్లీ వారి సొంత పనులకు రోడ్డు వర్క్ మాత్రమే వాడామని ఓనర్ చెప్పడం జరుగుతుంది. ఈ ట్రాక్టర్ ఉన్న లొకేషన్ వచ్చేసరికి తెలంగాణలోని నిజామాబాద్ డిస్టిక్లో వెహికల్ అయితే అమ్మకానికి ఉంది. తెలంగాణలోని నిజామాబాద్ జిల్లాలో ఈ వెహికల్ అయితే అమ్మకానికి ఉండడం జరిగింది. ఓనర్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో టైటిల్ ఉంటుంది, గమనించగలరు. ఓనర్ నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఈ ట్రాక్టర్కి మరి ట్రాలీకి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి 5,10,000 మాత్రమే చెప్తున్నారు. 2018 మోడల్ బండి. ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి 5,10,000 మాత్రమే చెప్తున్నారు. ఈ రేట్ కూడా ఫిక్స్ ఏమి కాదు, మాట్లాడితే కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంది. ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరి డిస్క్రిప్షన్లో ఉంటుంది. బండి నెంబర్ పోయినట్లయితే ఓనర్ నెంబర్ తీసివేయడం జరుగుతుంది. టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి, పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు.